Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
సక్సెస్ మీట్ గురించి చెప్పుకునే దానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పురంలో జరిగిన 12వ ఆవిర్భావ సభకి ఇక్కడ నుంచి భారీగా జన సమీకరణ చేశాం. చాలామందిని తీసుకుని వెళ్ళడం జరిగింది. పోలేరమ్మ దయతో అందరం జాగ్రత్తగా వెళ్ళి సురక్షితంగా మళ్ళీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి చేరారు. దానికి అమ్మవారి దయే మాకు ముఖ్యం. అమ్మవారి దయే దానికి కారణం. అమ్మవారికి కోటి దండాలు. జనసేన పార్టీ నాయక్, పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా రాజకీయ గురువు వేములపాటి అజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభలో దాదాపు 40 నిమిషాలు ప్రస్తావించడం జరిగింది. దాంట్లో 6-7 సార్లు నెల్లూరు గురించి చెప్పడం మన నెల్లూరు జిల్లా వాళ్ళకి ఎంతో గర్వకారణం. ఆయనకి నెల్లూరు జిల్లా మీద ఉన్న అభిమానాన్ని ఎప్పటికీ ఎవరు చెరిపేయలేరు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పార్టీ దిశ నిర్దేశం, పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, రాబో స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపాలిటీలు కావచ్చు, పంచాయతీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ప్రతి దగ్గర మనం పార్టిసిపేట్ చేయాలి, పార్టీని జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళాలి, గ్రౌండ్ లెవెల్లో పార్టీని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పని ఆయన దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇవన్నీ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్పారో అది తూచా తప్పకుండా మీ అందరం చేస్తామని చెప్పని తెలియజేయడమైంది. అదేవిధంగా మా ప్రోగ్రాం జనసేన పార్టీ ప్రోగ్రాంకి పిఠాపురంలో మేము కని విని ఎరుగుని రీతిలో జనాన్ని చూసాం. రోడ్డుకి ఎటువైపు చూసినా అన్నదానాలు, మజ్జిగలు, చలివేంద్రాలు ఏర్పాటు చేసి వచ్చిన ప్రతి కార్యకర్తకి ఎంతో తోడ్పాటు చేయడం, ఎంతో అభిమానంగా ఆ తూర్పుగోదావరి వాళ్ళు చూసుకోవడం, ఈ సభ సక్సెస్లో వారి పాత్ర ఎంతో ఉంది. అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఈ ప్రోగ్రాం ఇంత ఘన విజయం సాధించిన దానికి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అదేవిధంగా కలువాయి నుండి దాదాపు ఒక 50 మంది అక్కడి నుంచి వచ్చి ఈ ప్రోగ్రాంని విజయవంతం చేసేదానికి ఒక బస్సును ఏర్పాటు చేసుకొని పోయి తిరిగి రావడం జరిగింది. డక్కిలి నుంచి సాయి ఆధ్వర్యంలో ఒక 2 కార్లు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా మాతో పిలిచిన వెంటనే మాతో వచ్చి చేశారు. కలువాయి మనోహర్ లీడ్ తీసుకొని కలువాయిని కూడా జయప్రదం చేయించాం. రాపూర్ నుంచి బెల్లం అంకయ్య వారి అనుచరులు వాళ్ళు మాకు సాయం చేశారు. మాతో పాటు వచ్చి ప్రోగ్రాం ఘన విజయం సాధించారు. వెంకటగిరి నుంచి మా పెద్దలు అంజూరు చిరంజీవి అన్న సహకారం, ఎండను కూడా లెక్క చేయకుండా మాకంటే హుషారుగా మాకంటే ముందు నడిచి సభ వేదిక మొత్తం తిరిగారు. మా అక్క రాధమ్మ, ఆమె ఆడబిడ్డ అయినా కూడా అంత రాత్రులు మాతో ప్రయాణం చేసి అక్కడున్న ప్రోగ్రాంని చూసిన దాకా నేను రాను, అక్కడే ఉంటాను అని ఆ ప్రోగ్రాం మొత్తాన్ని చూసిన దాకా ఆమె అక్కడే ఉండి ప్రోగ్రాం పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ని అప్పుడు దాకా బయలుదేరి వెంకటగిరి రావడం జరిగింది. ఆమెకి ధన్యవాదాలు, చిరంజీవి అన్న ధన్యవాదాలు. మధుకి ఒక బస్సు ఇచ్చాం. బస్సులో ఉన్న వాళ్ళు మొత్తం ఒక ఉత్సాహంగా పోయి ఉత్సాహంగా రావడం జరిగింది. మా పోయిన 10-15 వెహికల్స్లో కల్లా మధు వెహికల్స్లో పోయిన వాళ్ళే కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులందరూ సంతోషంగా ఉన్నారని చెప్పి చెప్పడం, మధుకు ధన్యవాదాలు. నా మిత్రుడు రిజ్వాన్ బాషా, ఆయన కూడా ఈ ప్రోగ్రాంకి ఎంతో సక్సెస్ చేయడానికి దోహదపడ్డాడు. వంశీ, మిగతా వాళ్ళు జనసేన నాయకులందరూ ఈ ప్రోగ్రాంని ఘన విజయం సాధించిన దానికి సంతోషిస్తున్నాను. అదేవిధంగా 13వ తేదీ మంచి ఎండకి.